హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఇప్పుడు విద్యార్థులకు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా అని మరి బాగా ప్రిపేర్ కావాలి కదా. అందులో సబ్జెక్ట్ వైజ్గా దాదాపు ఎవరైనా లెక్చరర్స్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని కొన్ని క్వశ్చన్స్ని సెలెక్ట్ చేసి చదవమంటారు. ఇక డల్లర్స్కి అయితే ముఖ్యంగా ఇవే కొన్ని క్వశ్చన్స్ చదవండి అని ఇంకా ఇంకా గన్ షాట్గా వచ్చేటివి కొన్ని అట్లా సెలెక్ట్ చేసి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నట్టుగా మరీ ఈజీగా ఉండేటట్లు 1 మార్క్ అని 2 మార్క్స్ కానీ సింపుల్ సింపుల్గా ఉండేటి క్వశ్చన్స్ ఇస్తాం. అలా అందరికీ వాళ్ళ వాళ్ళ స్టేజ్ని బట్టి మంచిగా బాగా చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు అన్నీ చదవండి అని ఇట్లా ఇవన్నీ ముఖ్యమైనవే, బైక్ బై రావాలి సబ్జెక్టులు అన్నట్టుగా దాదాపు అన్నీ చదివేయమంటే వాళ్ళు చదివేస్తారు, ఖచ్చితంగా చదువుతున్నారు. అలానే ఇక డల్లర్స్ ఎవరైతే ఉంటారో పూర్తిగా డల్లర్స్ అంటే వాళ్ళు మినిమం పాస్ కాకుండా ఇర్రెగ్యులర్గా వచ్చి అట్లా ఉంటారు కదా, వాళ్ళకు మెయిన్ మెయిన్ కొన్ని క్వశ్చన్స్ మాత్రమే చదవమని ఇస్తాం. అలా ఈసారి అందరికి అలా ఇచ్చినా ఒక కొద్ది ఇద్దరు ముగ్గురు బాగా డల్లర్స్ ఉంటే వాళ్ళకు కూడా గన్ షాట్ క్వశ్చన్స్ అంటారుగా అలా చదవమని ఇచ్చిన. అయితే ఒకరోజు ఒక స్టూడెంట్ వచ్చి అడిగింది ఏమని, సార్ ఇవి 1 మార్క్ అన్నీ చదివినాను, ఇంకా ఇట్లా 3 మార్క్స్ క్వశ్చన్స్ ఉన్నాయి, అందులో ఇది ఇంపార్టెంట్ అయినా సార్ అని ఒక క్వశ్చన్ అడుగుతుంది. ఏంటిదమ్మా క్వశ్చన్ అని అడిగేసరికి, ఇది సార్ రవి ప్రేమ లత ఉన్నది కదా, ఆ క్వశ్చన్ ఇంపార్టెంట్ అయినా సార్ చదవన్నా అని అంటే, ఒక్కసారిగా అబ్బా ఇది ఎక్కడుంది క్వశ్చను, ఇది ఎక్కడుందమ్మా అని వేరే ఇద్దరు ముగ్గురు పిల్లలకి చూపెట్టి ఆమె చెప్పింది చెప్పిన. రవి ప్రేమ లత అంటే వాళ్ళు కామెడీగా తీసుకున్న రవి వెడ్స్ లత, రవి లవ్స్ లత, రవి ప్రేమిస్తున్నాడు లతను అంటే ఒక్కసారి అసలు ఇన్ని సంవత్సరాల నుంచి చెప్తున్న క్లాసుల ఈ ప్రేమకు సంబంధించి ప్రేమ వ్యవహారానికి సంబంధించి స్టోరీ అసలు లేదుగా మన లెసన్లల్లా అన్నట్టు, అసలు బుక్ తీసుకురా అమ్మాయి, మరి ఏంటి క్వశ్చన్ నువ్వు పూర్తిగా చెప్పలేకపోతున్నావు, అది తీసుకురా చూస్తా అని బుక్ తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత చూసి ఒక్కసారి అసలు ఆమె అడిగిన దానికి అలా ఆ క్వశ్చన్ చూసి అసలు బాధపడాలా, అమ్మాయి మీద కోప్పడాలా, నాది నేనే నవ్వుకోవాలా అన్నట్టుగా ఫీల్ అయ్యి ఒక్కసారి అసలు పెడదామా అని అసలు ఏంది ఇప్పుడు కొడదామా అన్నట్టుగా ఉండి. ఎందుకంటే ఆమె చెప్పింది ఏంటిది, రవి ప్రేమ లత. తీరా అక్కడ ఉన్న ఆన్సర్ చూస్తే అంటే క్వశ్చన్ చూస్తే ఏంటిదంటే, రావి ప్రేమలత, ఇది రచయిత్రి పేరు. అంటే రచయితలకు సంబంధించి కూడా మనకు క్వశ్చన్స్ ఉంటాయి. అప్పుడు చూడాలి అసలు, అది చూసి అసలు ఏంటి అసలు ఆమె రావిని రవి చేసి ప్రేమలతను ప్రేమ లతగా విడదీసి చెప్పేసరికి అసలు ఏంటి అసలు అంటే మామూలు అనుకుంటారు కదా, దీర్ఘాలకి ఏముంది, కొమ్ములకి ఏముంది, అది చదివితే ఏంది, రాస్తే మిస్టేక్ అయితే ఏంది అంటారు కదా. రావి ప్రేమలతను రవి ప్రేమలతగా చేసేసారు. అట్లా ఉంటుంది. అందుకోసమే మిస్టేక్స్ లేకుండా చదవాలని, నేర్చుకోవాలని, మరీ అంతగా ఇంకా తెలుగులోనైతే కంపల్సరీగా అట్లా చక్కగా నేర్చుకోవాలని ప్రతి ఒక్కరిని వేడుకోవడం. Okay, bye.